తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రెండో స్థానంలో కుజకేతువుల యొక్క యుక్తి జరుగుతుంది. రెండు అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానం, ధనస్థానం, మనం తీసుకునే ఆహారము ఇవన్నీ కూడా వస్తాయి. ఇక్కడ కుజకేతువుల యొక్క కలయిక అనేది కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. మీకు కుజుడు ఏమవుతారు? కుజుడు మీకు పంచమాధిపతి, అలానే దశమాధిపతి. ఈయన రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆర్థిక పరంగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. స్పెక్యులేషన్ వీటిలో యోగించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అలానే అవసరానికి తగ్గ ధనం ఏదో ఒక విధంగా వస్తూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడము, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడము, ఇలా ఆర్థిక పరంగా అనుకూలంగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏదో ఒక విషయానికి ఇంట్లో కుటుంబ సభ్యులకు సంబంధించో, లేదు అంటే మీ పర్సనల్ వ్యక్తిగత విషయాలకు సంబంధించి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోటన పది రూపాయలు కూడా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది మాత్రం ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. అలానే రెండో స్థానంలో కుజకేతువుల యొక్క కలయిక కాబట్టి మీరు కూడా మాట తీరు విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఎదుటి వారితో ఏం మాట్లాడుతున్నామో, ఎంతవరకు మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీ మాట తీరు వలన కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళతో గొడవలు అవ్వచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లో కేసులు అవ్వచ్చు. ఇక్కడ వరకు కూడా సిచ్యువేషన్స్ అనేవి ఉంటూ ఉన్నాయి. అయితే ఇక్కడ మరలా మీ జాతకంలో కుజకేతువులు ఎక్కడున్నారు, యోగించే స్థానంలో ఉన్నారా, ఎలా ఉన్నారు, జరుగుతున్న దశలు ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. బట్ గోచార రీత్యా రెండో స్థానంలో కుజకేతువుల యొక్క కలయిక అనేది కాస్త విపరీతంగా మాట్లాడే తత్వాన్ని, పౌరుషంగా మాట్లాడే తత్వాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మాట్లాడే విషయంలో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత ఇంతకుముందు చెప్పినట్లు ఈ టైం అనేది ఆర్థికంగా మాత్రం చాలా బాగుంటుంది. సో మీరు కాస్త ఖర్చులను తగ్గించుకొని సేవింగ్స్కి, ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ వీటికి ప్రయారిటీ ఇచ్చినట్లయితే ఈ టైం చాలా బాగుంటుంది. అలానే ఈ టైంలో ఒక విధంగా స్థలాలు కానీ, వ్యవసాయ పొలాలు కానీ, లేదు అంటే ఏదైనా చిన్నపాటి అపార్ట్మెంట్లో ప్లాట్ కానీ ఇలాంటివి తీసుకునే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయి. అలానే ప్రేమ వ్యవహారాలు ఇటువంటి వాటిలో చాలా మేర పాజిటివ్ ఫలితాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక్క మాట తీరు విషయంలో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది.